మళ్ళీ ఆపరు, సమాధానం ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియట్లే మరి.
రెండు మూడు బ్లాక్లు ఒక వైట్.
అది మొన్నే ముగ్గురే ఉన్నారు.
ఇలాగ నైట్ బిస్ నైట్ బిస్కెట్లు ఎవరో ఒకళ్ళు వేస్తున్నారు ఇక్కడ.
చెప్పు నువ్వు తినమ్మా, అదే వాడికి ఎక్కడ నా బంగారం. వీడు రాత్రి అక్కడికి వచ్చి తినొచ్చిండు మన షాప్ కాడికి వచ్చి వాడు మళ్ళీ కథలు చేస్తాడుగా.
ఎక్కడికి? అవునా, ఆ షాప్ దాకా వచ్చాడు వీడు.
వీడు రోజు వస్తాడుగా ఇక్కడే. వీడని వీడు ఇంకొకటి అనుకుంటున్నాడు, వాళ్ళిద్దరు వస్తారు అక్కడ. తినవే పుట్టిగా.
ఇది బలం.
అదే
దా రే, ఆడ పెట్టేసి తినరా రే.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఎవరు వాళ్ళకి పెట్టారా బుడ్డి? తినుకో.
నలుగురు.
నలుగురు వచ్చారు, ఇంకో పిల్ల రాలేదు, వైట్ పిల్ల. పిల్లలు ఇద్దరు రావాలమ్మా.
పిల్ల పిల్ల ఇదిగో మమ్మీ, మమ్మీ పిల్ల, మమ్మీ వైట్ పిల్ల పెద్దదైతే
ఇంకో ఆకిపు ఇటు తినట్లేదు. అవునా ఇటమ్మా, నిన్ను గుర్తుపట్టలేదేంటి నేను? అంత కష్టమా? ఇటు నా బంగారం.
తాడి చెట్టు పెరిగినట్టు పెరుగుతుంది.
మీ అమ్మ ఆపు మరి, నేను చికెన్ ముక్కలు తింటా ఇక్కడ. అరిటాకు
ఏంటి మమ్మీ?
అరిటాకు భోజనం అంటున్నా.
ఆహా, అరిటాకులో పెట్టావు.
నీకు అక్కడ పెడతా పెద్ద అరిటాకు. నీకు తినకూడదు,
ఓకే.
నువ్వు తినవు. అమ్మా అక్కడ అన్నం పెట్టారా? దమ్మా ప్రోటీన్ ఎక్కువ రా.
రావా ఇస్త్రాకు అందుకమ్మా, వాడు ఏంది రెచ్చిపోతుంది కాబట్టిగా.
ఓ ఓ నీ అరుపు ఇది.
తమ్మా బుట్టమ్మ ఏంది ఎంత సైడ్ పోతున్నారు, ఎక్కడికి వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలియట్లే మరి.
రెండు మూడు బ్లాక్లు ఒక వైట్,
అది మొన్నే ముగ్గురే ఉన్నారని చెప్పానా, ఇప్పుడు నేను అబద్ధం అన్నట్టేగా బుట్టి.
ఇంకోటి ఎటు పోయి వచ్చింది.
మరి నువ్వు ఆపు, అన్నం తింటా నేను. తిను. ఇప్పుడు నలుగురు ఉన్నారు, మళ్ళీ తల్లి ఎటు వెళ్ళింది?
నన్ను వీళ్ళు గజిబిజి చేస్తున్నట్టు నిన్ను గజిబిజి చేస్తున్నారు.
అదే కదా,
మొన్న వస్తేనేమో ఇద్దరు కనపడ్డ, ఇద్దరుగా పోతుంది, ముగ్గురు కనపడ్డారు. ఇంకోటి ఏమైపోయింది?
తల్లి ఎక్కడికి వెళ్ళింది మరి? ప్లేట్ ఏది
ప్లేటు నేను ఆ గదిలో పెట్టా తీసుకెళ్ళి.
మళ్ళా?
మరి అటు ఉన్నారు ఆ రోజు అని చెప్పేసి ఆడ పెట్టా ప్లేట్ ఆ రోజు వచ్చి.
అదేలే, వాళ్ళు ప్లేస్లు మారుతారు, మనం కూడా వాళ్ళ వెనకాల తిరగాలి. మళ్ళీ ఆపరు, సమాధానం ఎవరు? వాళ్ళు ఎక్కడ చస్తే ఏముందని చెప్పేసి వీళ్ళే పక్కాలి కాబట్టి భూమి మీద.
ఇప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. కుక్కలన్నీ పరిగెత్తుకుంటూ వస్తున్నా, బండోడు స్పీడ్గా వచ్చాడు, తగిలాడు, ఇంకెళ్ళిపోతున్నాడు, ఆగట్లా. ఇంక తిడతంటే ఆ నుంచి చూస్తున్నాడు కానీ వెనక్కి వచ్చి కూడా అడగట్లా కనీసం. అసలు తగిలినప్పుడు ఒకసారి ఆగి, అమ్మ ఏమైందని చూసి ఆ పక్కన పెట్టుకోవచ్చు, అలా చేయరు.
నువ్వు ఎక్కడ చూసినా రోడ్డు ఏదో అమ్మ పాపదైనట్టు స్పీడ్ వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కళ్ళు ఇంతే.
ఈ
రోడ్డు మీద జనాలు ఉంటున్నారు మరి, జనాలతో పాటు కుక్క పిల్లలు కూడా ఉంటాయి కదా, చూసుకోరా? ఇప్పుడు కనిపించింది అన్నం, వెళ్ళి బకెట్ దగ్గరికి వెళ్ళింది. ఓ అమ్మ గుర్తులేదు ఏదన్నా వేస్తాను వాడికి ఆ పిల్ల పెట్టినట్టు కాస్త మనశ్శాంతిగా ఉండదు, అన్నం కోసం గొప్ప పెట్టింది.
నాలుగు పిల్లలు తల్లి,
ఇప్పుడు కనిపించింది అన్నం, వెళ్ళి బకెట్ దగ్గరికి వెళ్ళింది. ఓ అమ్మ గుర్తులేదు ఏదన్నా వేస్తాను వాడికి ఆ పిల్ల పెట్టినట్టు కాస్త మనశ్శాంతిగా ఉండదు, అన్నం కోసం గొప్ప పెట్టింది.
నాలుగు పిల్లలు తల్లి. ఇటు సైడ్ నీళ్ళు కారుతున్నాయి, అటు సైడ్ నుంచి కాదు ఇటు అంతా వెళ్తున్నాయి లోపలికి.
అదే డౌన్ కదా లోపలికి.
లోపల ఏదో లీక్ అయి ఉండాలి ఇటు సైడ్, లేకపోతే వాటర్ ఏమైనా వదులుతున్నారు.
నేను తిన్నా, నేను ఎందుకే అందుకే అక్కడే ఉన్నామన్న లోపల. నువ్వు కథ చేసుకుంటే నేనా ఇంకో ఆకు
ఇంకొక కాకినా ఇదిగో
అడుగు మెంటలు అడుగు.
వెనకాల ఉన్నాడు మనుషులు.
అర్రా కాళ్ళు ఎందుకు ఎగురుతూ?
అక్కడ ఈ పిల్లలు ఉన్నారుగా.
అది వచ్చింది.
మీరు మీ అమ్మేది ఏమన్నాడు వాడు? ఏమన్నాడు? నువ్వు తెల్లగొన్నవానా, వాడిని ముట్టుకోవద్దు అంటున్నావు. దా అమ్మేది దా. పిల్లల్ని ఏం బెదిరిస్తురా నువ్వు? ఇక్కడ కూర్చొని చూస్తుంది.
ఏం బెదిరించా నిన్ను, రెచ్చిపోతున్నావు? ఆ? చూడు ఇప్పుడు వస్తుంది చూడు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వచ్చింది తల్లి. అక్కడికి వెళ్ళిందో మీటింగ్. వర్షం రావటం అనుకుంటా, కింద నీట్గానే ఉంది ఇక్కడ.
ఆ. మమ్మీ ఈడేంటి ఎలా ఉన్నాడు మంచిగా?
రమ్మా సన్నీ, ఆంటీ వాళ్ళ కుక్కలాగా అనిపిస్తుండు.
ఆ, నాకు అదే డౌట్ వచ్చింది.
వీడియోది ఒకసారి ఆంటీ వాళ్ళు చూపి.
కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ ఆడే ఉందిగా.
ఆ తప్పిపోయింది తప్పిపోయింది అంటున్నారా? అది ఎక్కడ ఉంది?
ఏ
ఈ పొట్టి ఆంటీ వాళ్ళరా?
కొట్ట ఆంటీ వాళ్ళ.
ఎక్కడ?